నమస్కారం, స్వాగతం మీ అందరికీ. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక ప్రయాణం గురించి మాట్లాడబోతున్నాం. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక మహోత్సవం కుంభమేళా గురించి మీరు వినే ఉంటారు. కానీ అక్కడికి వెళ్ళే ముందు తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకోండి. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న ఈ మహాకుంభమేళా అనేక విశేషాలతో నిండి ఉంటుంది. అక్కడకు వెళ్ళే ముందు మీ ప్రయాణం మరింత సులభంగా, ఆనందంగా ఉండేలా చేయడానికి కొన్ని కీలక చిట్కాలు, ప్రయాణ సూచనలు ఈ వీడియోలో మీతో పంచుకుంటాను. మీరు ఈ వీడియోను పూర్తిగా చూడండి, ఎందుకంటే ఇది మీ కుంభమేళా అనుభవాన్ని మరింత ప్రత్యేకంగా మార్చుతుంది. ముందుగా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోను లైక్ చేయండి. మరి ఆలస్యం ఎందుకు, ప్రారంభిద్దాం. కుంభమేళా ప్రయాణ గైడ్, మీ ఆధ్యాత్మిక యాత్ర కోసం ముఖ్యమైన చిట్కాలు. మీరు కుంభమేళాకు వెళుతుంటే ఇప్పటికే అక్కడికి వెళ్ళి వచ్చిన వారి మాటలు వినండి. మీరు ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాకు వెళుతుంటే ఈ చిట్కాలు మీకు ఉపయోగకరంగా ఉండవచ్చు. కుంభమేళా గంగానది మైదానంలో జరుగుతుంది. వర్షాకాలం తర్వాత విశాలంగా ప్రవహించే గంగానది తగ్గడం ప్రారంభిస్తుంది. ఈ ప్రదేశంలో కుంభమేళా కోసం ప్రత్యేకంగా నిర్మించిన నగరంలో కుంభమేళా జరుగుతుంది. మళ్ళీ వర్షాకాలం వచ్చినప్పుడు ఈ కృత్రిమ నగరం నీటిలో మునిగిపోతుంది. ఈ నగరాన్ని మొత్తం 40 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో కృత్రిమంగా నిర్మించారు. మనం 1 లేదా 2 రోజులు ప్లాన్ చేసుకుంటే కుంభమేళా మొత్తాన్ని చూడలేము. అవన్నీ చూడటానికి ఒక నెల కూడా సరిపోదు. ఇనుప స్ట్రిక్స్తో తయారు చేయబడిన ఆ రోడ్డు దాదాపు 400 కిలోమీటర్ల పొడవు ఉంటుంది. కాబట్టి మీరు ముందుగానే చూడవలసిన వాటి జాబితాను తయారు చేసుకోవాలి. ఇక్కడ ఇప్పుడు ఎక్కడ రవాణా వ్యవస్థ లేదు. మీరు నడిచి ప్రయాణించాలి. ఈసారి ఈ కుంభనగరంలో మొత్తం 25 సెక్టార్లు ఉన్నాయి. వీటిని గంగానది ఒడ్డున నిర్మించారు. ఈ రంగాలు ఎక్కడ ఉన్నాయో, ఏ ప్రాంతంలో ఉన్నాయో మీరు తెలుసుకోవాలి. ఈ రంగాలను అనుసంధించడానికి నదిపై 30 వంతెనలు నిర్మించబడ్డాయి. వీటికి సంఖ్యలు ఇవ్వబడ్డాయి. అక్కడికి చేరుకోవడానికి మరియు తిరిగి రావడానికి మీరు వేర్వేరు వంతెనలను ఉపయోగించాలి. తొక్కిసలాటను నివారించడానికి ఈ ఏర్పాట్లు. ఈ వంతెనపై మీరు ఒక్కసారి పొరపాటు పడినా పదుల కిలోమీటర్లు నడవగలరు. మీరు చుట్టూ తిరగాల్సిన పరిస్థితి రావచ్చు. నువ్వు వదిలేసిన బ్రిడ్జి మీద నుంచి పోలీసులు తిరిగి రానివ్వరు. నది ఒడ్డున వివిధ సాధువుల రంగస్థలాలు మరియు ఆలయాలు ఉన్నాయి. నిరంతర భజనలు మరియు హరికథలు కొనసాగుతాయి. మీరు చాలా దూరం వెళ్ళినా అది పెద్ద సమస్య కాదు. చాలామంది నాగసాధువులను చూడటానికి కుంభమేళాకు వస్తారు. నాగసాధువుల రంగం ఎక్కడ ఉందో ముందుగానే తెలుసుకోవడం ఉత్తమం. మీరు ఫోటోగ్రాఫర్ అయితే మంచి దృశ్యాన్ని పొందడానికి కనీసం 20 నుంచి 25 కిలోమీటర్లు ప్రయాణించాలి.
నడక తప్పనిసరి. వాతావరణం విషయానికొస్తే ఫిబ్రవరి నెల కాబట్టి చాలా చల్లగా ఉంటుంది. వాతావరణ యాప్లోని వాతావరణం ఇక్కడి వాతావరణానికి భిన్నంగా ఉంటుంది. గంగా నది నుండి వీచే చల్లగాలుల కారణంగా ఉష్ణోగ్రత 5 డిగ్రీల చుట్టూ ఉంటుంది. కాబట్టి స్వెట్టర్, గ్లౌజులు మరియు టోపీని తీసుకురావడం తప్పనిసరి. మంచి నాణ్యత గల బూట్లు ఉండాలి. భోజనం లేదా స్నాక్స్తో ఎటువంటి సమస్య లేదు. ప్రతి చోట ఉచిత ఆహారం అందించబడుతోంది. సాధువుల గుడారాల దగ్గర ఆహార పంపిణీ సర్వసాధారణం. అదనంగా వందలాది హోటళ్లు తెరిచి ఉన్నాయి. భోజనం చేయడానికి మంచి స్థలాన్ని కనుగొనండి. షాహీ స్నానానికి వెళ్ళేటప్పుడు జాగ్రత్త అవసరం. చాలామంది ఉంటారు. ఖరీదైన ఆభరణాలు మొదలైనవి ధరించవద్దు. త్రివేణి సంగమ ప్రదేశంలో నాగసాధువులకు మాత్రమే ప్రవేశం ఉంటుంది. నది ఒడ్డున ఎక్కడ స్థలం ఉంటే అక్కడ స్నానం చేయడం ఉత్తమం. పోలీసులు కట్టుదిట్టమైన భద్రత కల్పించారు. తప్పిపోయిన వ్యక్తులను కనుగొనటానికి చుట్టూ కేంద్రాలు చెల్లాచెదురుగా ఉన్నాయి. మొబైల్ నెట్వర్క్ను మెరుగుపరచడానికి ఏర్పాట్లు చేయబడ్డాయి. ఉచిత వైఫై ఉంది. మీరు వసతి ఏర్పాటు చేసుకోవాలనుకుంటే త్రివేణి సంగమం నుంచి 6 నుండి 8 కిలోమీటర్ల దూరంలో ఉండటం ఉత్తమ ఎంపిక. లోపల హోటల్ టెంట్ దొరుకుతుందేమో చూడండి, ఎందుకంటే మీరు అంత దూరం నడవాలి. మీరు దూరంగా ఉంటే కుంభమేళాకు నడిచి వెళ్ళడానికి ఒక రోజు పడుతుంది. కుంభమేళాకు బయలుదేరే ముందు మీరు ఇవన్నీ సిద్ధం చేసుకుంటే మీరు లక్ష్యం లేకుండా తిరుగుతూ ఉండకుండా ఉంటారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి వీడియోలో మరిన్ని ఆసక్తికరమైన కథలతో కలుద్దాం.